వాస్తుశాస్త్రంలో డిగ్రీ అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. ఎంత ముఖ్యమంటే మనకి దిక్కులన్నీ మారిపోతాయి ఒకవేళ డిగ్రీ కరెక్ట్ లేనట్టయితే. సపోజ్ మనకి 0 డిగ్రీ ప్లాట్ అయితేనే మనకి దిక్కులన్నీ కరెక్ట్ ఉంటాయి. ఒకవేళ 0 డిగ్రీ కాకుండా 30 కానీ 40 డిగ్రీలు ఉన్నట్లయితే తూర్పు ఈశాన్యం అవుతుంది, ఈశాన్యం తూర్పు అవుతుంది, మరియు తూర్పు ఆగ్నేయం అవుతుంది, ఆగ్నేయం దక్షిణం అవుతుంది, దక్షిణం నైరుతి అవుతుంది, నైరుతి దక్షిణం అవుతుంది. ఈ విధంగా దిక్కులన్నీ మారిపోతాయి. కానీ మీరు ఎలా అనుకుంటారంటే మేము తూర్పు దిక్కే ఉన్నాము అనుకుంటాం. డిగ్రీ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఎర్త్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్కి డిగ్రీ అనేది మ్యాగ్నెటిక్ కంపాస్ ద్వారా చెక్ చేస్తాం. ఆ డిగ్రీ కరెక్ట్ ఉన్నట్లయితే మన ఇంట్లో గదులు కూడా కరెక్ట్గా నిర్మాణించబడతాయి. ఒకవేళ కరెక్ట్ లేనట్లయితే మీ వాస్తు మొత్తం తప్పైనట్టే అన్నట్టు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కొరకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.